Shri Varahi తంత్ర జ్యోతిష్యం పరిహారాలు. మనిషి జీవితం కాలానికి అధీనమై ఉంటుంది. కాలం వ్యతిరేకమైనప్పుడు మనిషి అనేక రకాల సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. జీవితంలో అభివృద్ధి లేకపోవడం, వివాహం కాకపోవడం, వృత్తి వ్యాపారాల్లో ఇబ్బందులు, దాంపత్య సంతాన సమస్యలతో తల్లడిల్లుతున్నవారు, గ్రహపీడ, దుష్ట ప్రయోగాల వలన ఇబ్బందులు, ఎంత కష్టపడినా చేపల చెరువులు కలిసిరాకపోవటం, నరదృష్టి వంటి అమానుష శక్తులచే పీడింపబడినప్పుడు మీ జాతక చక్రంలోని గ్రహస్థితులను అనుసరించి ప్రస్తుతం మీరు ఎదుర్కొంటున్న వివిధ సమస్యలకు అవసరమైన తంత్ర పరిహారాలు చూపగలరు. శ్రీ వారాహి అమ్మవారి ఆశీస్సులతో వాక్సిద్ధి, మంత్రసిద్ధి, దైవసిద్ధి పొంది తంత్ర జ్యోతిష్యం ద్వారా ఎంతో మందికి పరిష్కారం చూపిస్తున్న తంత్ర జ్యోతిష్య నిపుణులు పాలంకి సుబ్రహ్మణ్య శర్మ గారిని సంప్రదించండి.
శ్రీమాత్రే నమః. మిధున రాశిలో జన్మించిన స్త్రీలు పురుషులను కొంతమందిని జాతక పరంగా కలిసినప్పుడు వారి అనుభవాలను, వారి జీవితంలో జరిగిన గ్రహ పరిణామాల ద్వారా మారిన వారి ఆలోచనలు సేకరించినవి మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. నేను చెప్పిన లక్షణాలు గనక మీరు కలిగినట్లయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయడం వల్ల నేను చేయబోయే 27 నక్షత్రాల్లో పుట్టిన వారి గురించి ఎవరికీ తెలియని రహస్య జీవితం తెలియజేస్తాను. మరి ఆ వీడియో నోటిఫికేషన్ మీకు రావాలంటే వెంటనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. జ్యోతిష్య శాస్త్ర సిద్ధాంతాల ప్రకారం చూసినట్లయితే ఈ రాశిలో జన్మించిన జాతకుల యొక్క ప్రధాన లక్షణం ఏంటంటే వీరు అనేక రంగాల్లో లేదా అనేక అంశాల్లో అద్భుతమైన ప్రావీణ్యాన్ని కలిగి ఉంటారు. సాధారణంగా ఈ రాశివారు సైన్స్, కళలు, యంత్ర సంబంధ వృత్తులలో కనిపిస్తారు. వీరిలో అనేక రకాల అభిరుచులు, ఆసక్తులు ఉన్న కారణంగా వీరు ఏదో ఒక రంగానికి లేదా వృత్తికి కట్టుబడి ఉండటం కష్టమవుతుంది. వీరిలో మేధస్సు, చురుకుదనం, చతురత్వం ఉన్నప్పటికీ ఏకాగ్రత లేని కారణంగా వీరు ఏ విషయంలోనైనా లోతైన పరిజ్ఞానాన్ని పొందటం కష్టమవుతుంది. అందువల్ల వీరు చాలా విషయాల్లో పై పై జ్ఞానాన్ని మాత్రమే కలిగి ఉండటం జరుగుతుంది. వీరు ఎల్లప్పుడూ చాలా చురుకుగా, ఆందోళనగా, ఆత్రంగా ప్రవర్తిస్తూ ఉంటారు. అందువలన వీరు తాము చికాకు పడటమే కాకుండా ఇతరులను కూడా ఇబ్బందులకు గురి చేస్తారు. మిధున రాశి జాతకులలో కనిపించే ఇంకొక విచిత్రం ఏంటంటే వీళ్ళు ఏకకాలంలో రెండు పనులు చేయాలని చూడటం, ఏదైనా అతిగా చేయటం అని గ్రహించాలి. ఈ రాశిలో జన్మించిన వారికి తమకు ఏం కావాలో సరిగా అర్థం కాదు.
ఇతరులకు ఏం కావాలో చాలా తేలిగ్గా అర్థం చేసుకుని వాళ్ళకి సరైన సలహాలు ఇవ్వగలరు. సొంత విషయానికి వచ్చేసరికి వీళ్ళకి సరైన నిర్ణయాలు తీసుకోవటం కష్టమవుతుంది. సాధారణంగా ఈ రాశిలో జన్మించిన వారు పరిస్థితులను బట్టి తమని తాము మార్చుకుంటూ ముందుకు వెళ్తారు. ఈ జాతకులు ఒక పని చేయటం వల్ల తమకి ప్రయోజనం ఉంటుంది అనుకుంటే, లేదా తమ ఆశయం నెరవేరుతుంది అనుకుంటే విపరీతమైన ఉత్సాహంతో తమ శక్తి కొద్దీ కృషి చేస్తారు. ఆ పని వల్ల తమకి ప్రయోజనం కలగదు అని అర్థమైన మరుక్షణం ఆ పనిని మధ్యలోనే వదిలేసి తమకు ఉపయోగించే ఒక పనిలోకి మహా ఉత్సాహంతో ప్రవేశిస్తారు. మార్పును ఇష్టపడటం, పరిస్థితులకు అనుగుణంగా సర్దుకుపోవటం అనే లక్షణాన్ని ఈ రాశి వారు కలిగి ఉన్న కారణంగా వీరు ఇతరులకు బాగా ఉపయోగపడతారు. వీరు ఉత్సాహాన్ని ఇతరులతో కలిసి మెలసి ఉండే లక్షణాన్ని కలిగి ఉన్నప్పటికీ వీరు కొన్ని సమయాల్లో బుద్ధిహీనులుగా ప్రవర్తించడం జరుగుతుంది. వీళ్ళు ప్రతి వాళ్ళని అనుమానించే స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరు చాలా కొద్ది మందిని మాత్రమే కొంతవరకు నమ్ముతారు. జ్యోతిష్య శాస్త్ర సూత్రాల ప్రకారం చూసినట్లయితే మిథున్ రాశికి బుధుడు అధిపతిగా ఉంటాడు. బుధుడిని ఆంగ్లంలో మెర్క్యూరీ అని పిలుస్తారు. ఈ మాటకి పాదరసం అనే ఇంకొక అర్థం కూడా ఉంది. కనుక బుధుడు అధిపతి అయిన మిధున్ రాశి వారి మెదడు పాదరసంలాగా అత్యంత చురుకుగా పనిచేస్తుందని అర్థం చేసుకోవాలి. మిధున్ రాశి వారిలోని ముఖ్య లోపాలు తెలుసుకుందాం. ఈ రాశి వారిలో ద్వంద్వ స్వభావం ఉన్న కారణంగా వీరిని ఇతరులు చాలా విషయాల్లో అపార్థం చేసుకోవటం జరుగుతుంది. ఈ రాశిలో రెండు రకాల స్వభావాలు కలవారు ఉంటారు. అందులో ఒక రకం వారు విపరీతమైన స్వార్థపరులుగాను, అవకాశం దొరికితే ఇతరుల బలహీనతలను సొమ్ము చేసుకునే వాళ్ళు కాగా, ఇంకొక రకం వారు ఇతరుల కోసం త్యాగం చేయటానికి కూడా వెనుకాడని వారే ఉంటారు. ఈ జాతకులు ఉదార స్వభావాన్ని, దయను కలిగి ఉన్నప్పటికీ వారిలోని అసంబద్ధత అంటే క్రమరహితమైన ఆలోచన విధానం వల్ల, అనుమాన స్వభావం వల్ల వారు తమకు ఎదురైన వస్తువుల్ని, పరిస్థితుల్ని ఆ పైన అంచనా వేస్తారు. కానీ లోతుగా అంచనా వేయలేకపోతారు. ఈ జాతకులు ఎల్లప్పుడూ నీతివంతులుగా ఉండరు. తమని తాము వంచించుకోవటం ఈ జాతకుల యొక్క తెలివి తక్కువతనానికి పరాకాష్ఠగా చెప్పుకోవచ్చు. తమకి అసాధారణమైన మేధస్సు, నేర్పు ఉన్నదని తెలిసి ఉన్నప్పటికీ ఏకాగ్రతగా ఒకే అంశంపై తమ శక్తిని కేంద్రీకరించలేకపోతున్నందుకు వీరు తరచుగా బాధపడుతూ ఉంటారు. ఏకాగ్రత లోపించటం, ఒకే అంశాన్ని చివరిదాకా కొనసాగించలేకపోవటం, చేజారిన అవకాశాల గురించి బాధపడటం అనే అంశాల కారణంగా ఈ రాశి వారు జీవితంలో విజయం సాధించలేకపోవటమే కాకుండా వృద్ధాప్యంలో దిగులు పడటం, ఎవరు ఏది చెప్పినా వినటం, మూర్ఖంగా ప్రవర్తించటం లాంటివి జరుగుతాయి. ఈ జాతకులు మొదట తమ స్వభావాన్ని తాము ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఒక కార్యాన్ని పూర్తి చేసి ఆపై రెండవ కార్యాన్ని ప్రారంభించాలి. ఏకాగ్రతను అభివృద్ధి చేసుకోవాలి. మిథున రాశిలో జన్మించిన స్త్రీలు అస్థిరమైన స్వభావాన్ని కలిగి ఉండటం, ఒక స్థిరమైన అభిప్రాయాలు లేకపోవటం జరుగుతుంది. ఓర్పు లేకపోవటం అనే అంశాల కారణంగా వారి గృహ జీవితం సంతోషకరంగా ఉండదు. అయితే వారు తమ ఇంటిని అందంగా తీర్చిదిద్దుకుంటారు. తమ పరిసరాలను కళాత్మకతతో నింపాలని ఆశిస్తారు. సాధారణంగా మిధున రాశి స్త్రీలు ఉద్యోగినులుగా ఉండి డబ్బు సంపాదించినప్పటికీ వారు సంపాదించింది వారి అలంకారాల కోసమో ఇతర వృధా ఖర్చుల కోసమో ఉపయోగిస్తారు. ఇంకా చెప్పాలంటే కుడి చేత్తో సంపాదించి ఎడమ చేత్తో సంపాదించిన మొత్తాన్ని ఖర్చు చేస్తారు. ఈ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రాశిలో జన్మించిన స్త్రీ పురుషులు ఇతరుల సౌఖ్యం గురించి, కష్టాల గురించి ఆలోచిస్తారు. పిల్లల పట్ల ప్రేమాభిమానాలు కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీ పురుషులు స్టెనోగ్రాఫర్లుగా, టైపిస్టులుగా, సేల్స్మెన్లుగా బాగా రాణిస్తారు. వీరు ఏ రకమైన ఉద్యోగాన్నైనా చేయగలరు. కానీ వీరిలో సహనం తక్కువగా ఉంటుంది. అందువల్ల ఏ వృత్తిని లేదా ఉద్యోగాన్ని స్థిరంగా చేయటానికి అంతగా ఇష్టపడరు. ఈ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సాధారణంగా తుల, కుంభరాశుల్లో జన్మించిన వారు మిధున రాశి జాతకులకు అనుకూలమైన జీవిత భాగస్వాములు అవుతున్నప్పటికీ మిధున రాశి వారిలాగానే కుంభ, తుల రాశి జాతకులు కూడా చంచల స్వభావాన్ని కలిగి ఉండటం వల్ల మిధున రాశి వారికి కుంభ, తుల రాశుల వారితో జరిగే వివాహం అంత అనుకూలంగా ఉండదనే చెప్పవచ్చు. ఇక మిధున రాశి జాతకులు వృషభ రాశి జాతకులను వివాహం చేసుకున్నట్లయితే స్థిర స్వభావం కలిగిన వృషభ రాశి జీవిత భాగస్వాములు మిధున రాశి జీవిత భాగస్వాములను నియంత్రణలో ఉంచుతారు. ఇక మిధున రాశి వారికి అత్యంత అనుకూలమైనది కర్కాటక రాశి. ఎందుకంటే కర్కాటక మిధున రాశి జాతకులు ఇంచుమించుగా ఒకే రకంగా మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఏదేమైనా మిధున రాశి జాతకులు చాలా వరకు తమకు అనుకూలమైన జీవిత భాగస్వామిని పొందగలిగే అదృష్టాన్ని కలిగి ఉండటం జరుగుతుంది. ఈ రాశి వారికి ప్రతి సంవత్సరం ఏప్రిల్ 26 నుండి మే 9 వరకు నవంబర్ 14 నుండి 28 వరకు ఉన్న మధ్యకాలం చాలా అదృష్టవంతమైనదిగా చెప్పవచ్చు. ఈ సమయంలో ఈ రాశివారు ఏది తలపెట్టినా మంచి ఫలితాలు వస్తాయని గుర్తించాలి. ఈ ఫలితాలు కేవలం ఒక అవగాహన కోసం మాత్రమే. అనుకూల ప్రతికూల పరిస్థితులు మీ జాతకంలోని గ్రహస్థితులను బట్టి మీ జాతక ఫలితాలు ఉంటాయి. ఒకవేళ మీ జాతక పరంగా ప్రతికూల పరిస్థితులు ఏర్పడి ఉంటే మీరు తప్పక మీ జాతక పరిశీలన చేయించుకోవాల్సి ఉంటుంది. సర్వేజన సుఖినో భవంతు.